ఈరోజు క్రిస్మస్ ధ్యానం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయెను. లూకా రెండు ఒకటి. ఆ రోజుల్లో ఇశ్రాయేలీయులను ఏలబోయే రాజు బెత్లెహేములో జన్మిస్తాడని మీకా ప్రవచనం చెప్పాడు. కానీ యూదావారు బబులోను చెరలోనికి వెళ్ళిపోయారు. దేవుడు ఒక అన్యరాజైన కోరేషును ప్రేరేపించి యూదావారు మరలా తమ సొంత దేశానికి తిరిగి వెళ్ళేలా ఆజ్ఞ ఇచ్చాడు. ఆ తరువాత మీకా చెప్పిన ప్రవచనం నెరవేరే సమయం ఆసన్నమైనప్పుడు యోసేపు మరియా గలిలయలో ఉన్నారు. అటువంటప్పుడు ఆ ప్రవచనం ఎలా నెరవేరుతుంది? అయితే కైసరు ఔగుస్తు ప్రజాసంఖ్య వ్రాయవలనని ఆజ్ఞ ఇవ్వడంతో యోసేపు మరియా బెత్లెహేము వెళ్ళారు. ఆ రోజుల్లోనైనా ఈ రోజుల్లోనైనా దేవునికి అసాధ్యమైనది ఏదైనా కలదా? ప్రార్థన. దేవా, రాజులు సహితం నీ ఆధీనంలో ఉన్నప్పుడు మా జీవితాలు కూడా మీ ఆధీనంలో ఉన్నాయని నమ్ముతున్నాం. ఆమేన్. నేటి సూక్తి: దేవుని ప్రజలను అన్యరాజులు ఏలినా దేవుని వాగ్దానాలు నెరవేరకుండా ఉండలేదు.